Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము దాసుని స్వరూపము. అనుదినము ఇలాగూ ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను అనే మాట చూస్తుంటున్నాం. దాసుని స్వరూపము ధరించుకొని అని చెప్పేసి చూస్తుంటున్నాం. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఒకటో వచనం కూడా చదువుకుందాం. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనిన వాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్యజనులకు న్యాయము కనుపరచును అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో చేరి ప్రతి దినము కూడా ఆయన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. దాసుని స్వరూపము ధరించుకొని ఒక యజమాని దగ్గర ఒక జీతగాడు లేదా ఒక దాసుని అంటే దాసుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఏ పని చేసినా కూడా యజమాని ఏ పని అయితే చెప్తాడో ఆ పని చేసేవాడుగా ఉండేవాడిని దాసుడు అని చెప్పేసి మనం చూస్తాం. అవును, ఆయన ఎంతగా తను తను తగ్గించుకొని విధేయుడై మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తను తను తగ్గించుకొని ఈ భూలోకానికి వచ్చాడు. ఆయన నలభై రెండవ అధ్యాయం యెషయా గ్రంథంలో మనం చదివినప్పుడు, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనిన వాడు, నా ప్రాణమునకు ప్రియుడు అని చెప్పి చూస్తుంటాడు. అటువంటి సేవకుడు, అటువంటి ప్రియుడైనటువంటి ఆయన ఆయన తనను తాను తగ్గించుకొని భూలోకానికి ఆయన దాసుని స్వరూపాన్ని ధరించుకొని వచ్చాడు. సేవకుడు అంటే అభిషక్తుడు లేదా Jesus Christ ప్రభు అని చెప్పేసి మనం చూస్తాం.
ఇదే యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము యాభైవ అధ్యాయము నాలుగవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, యాభైవ అధ్యాయము నాలుగవ వచనములో, అలసిన వాని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు అని చెప్పేసి చూస్తూ అక్కడ మనం గమనించినట్లయితే పదే వచనంలో మనం గమనించినట్లయితే, మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు. యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క యాభైవ అధ్యాయము యెషయా గ్రంథము నాలుగు నుంచి పది వచనాల్లో ఆరో వచనంలో కూడా మనం గమనిస్తే, కొట్టు వారికి నా వీపు అప్పగించి తిని, వెంట్రుకలు పెరుకువారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్ము వేయువారికి అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు అని చెప్పి చూస్తున్నాడు. ఆయన ఎంతగా గొప్ప దేవుడు, ఆయన స్వరూపమును సొగసును కోల్పోవటానికి ఆయన తను తను తగ్గించుకొని దాసుని స్వరూపాన్ని ధరించుకొని వచ్చిన వాడిగా మనం చూస్తున్నాం. కొట్టువారికి వీపును అప్పగించాడు. అంత మాత్రమే కాదు, వెంట్రుకలు పెరికే వారికి చెంపలు అప్పగించాడు. ఉమ్మి వేసేవారికి అవమానపరచు వారికి ముఖమును దాచుకోలేదు. ఆయన పాపులు అయినటువంటి మానవుల నిమిత్తమై ఆయన కొట్టబడ్డాడు. అంత మాత్రమే కాదు, ఆయన వెంట్రుకలు పీకుతున్నప్పుడు కూడా ఆయన నోరు తెరిచిన వాడు కాదు. ఆ ముఖంపై ఉమ్మివేతలు వేసినప్పుడు కూడా ఆయన ఎటువంటి మాట మాట్లాడినటువంటి వాడు కాదు. ఎంతగా ఆయన తన్ను తాను తగ్గించుకొని పాపుల పాపులైనటువంటి మనుషుల నిమిత్తము పాపులను రక్షించుట కొరకై తండ్రి చెప్పినటువంటి మాటను ఆయన చిత్తాన్ని నెరవేర్చుట కొరకై ఆయన భూలోకానికి వచ్చి మనుష్య పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని ఆయన శిలువలో కొట్టువారికి వీపు అప్పగించాడు, గడ్డము పీకే వారికి, వెంట్రుకలు పీకే వారికి గడ్డాన్ని అప్పగించుకున్నాడు. అంత మాత్రమే అక్కడ గమనిస్తే ఉమ్మి వేయి వారికి కూడా ముఖాన్ని అప్పగించుకున్నవాడుగా చూస్తుంటున్నాం. అటువంటి దేవాతి దేవుణ్ణి మనం ఎంతగానో స్తుతించవలసిన వారము కాబట్టి ఇదే యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, నా సేవకుడవైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకొనిన యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా అని చెప్పి చూస్తాం. నా సేవకు నేను ఏర్పరచుకొనిన వాడు, నా సేవకుడవైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకుని యాకోబు అనే మాట మనం చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలను దేవుని సేవకుడు అని పిలవటము కనిపిస్తుంది. అయితే ఇశ్రాయేలు ప్రజలు బలహీనులు, పాపాత్ములు, తిరుగుబాటు చేసిన వారు, ఎంతగానో ఆయన్ను తృణీకరించిన వారు, హేళన చేసిన వారు, అవమానపరిచిన వారు. కొడుతూ ఉన్నప్పుడు, వెంట్రుకలు పీకుతూ ఉన్నప్పుడు, ఉమ్మి వేస్తున్నప్పుడు కూడా ఆయన ఒక్క మాట మాట్లాడలేదు. దేవా ఇదిగో వీరిని క్షమించమని చెప్పేసి అని ఎంతగానో తగ్గించుకుని ఆయన మాట్లాడిన వాడుగా ఉంటాడు. ఇక్కడ గమనించినట్లయితే ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు బలహీ బలహీనులు, పాపాత్ములు, తిరుగుబాటుదారులుగా ఉన్నప్పుడు కూడా ఆయన తన్ను తను తగ్గించుకొని దాసుని స్వరూపము ధరించుకొని ఆయన ఉన్నవాడిగా మనం చూస్తుంటున్నాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువు. ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. మీకేమి తోచుచున్నది? ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెనని చెప్పాను. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకు ఆయన వచ్చినట్లుగా చూస్తాం. పరిచారము చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకు వచ్చినట్లుగా చూస్తాం. మానవ పుత్రుడు దేని దేవునికి మనుషులకు సేవ చేసేందుకు ఇష్టపడి ఆనందమును ఆ మహిమను విడిచి భూలోకానికి దాసుని స్వరూపాన్ని ధరించుకుని వచ్చిన వాడుగా చూస్తాం. అటువంటి దాసుని స్వరూపము ధరించుకున్నటువంటి ఆయనను మనం ఎంతగానో స్తుతించి గణపరచవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ ఉదయకాల వేళలో నాయన మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.